హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నా అన్నన్న మాటలకే అమ్మా
ఎందుకు బతుకుతారే? ఎందుకు బతుకుతారే? ఎందుకు బతుకుతారే? మంచి మంచి వాళ్ళు తప్పుతారు.
ఓ అన్నా, ఓ వదిన నన్ను కొట్టరాయవేళ
నీ ఆడబిడ్డల కొంటే ఆడలు పెట్టా.
ఓ అన్నలారా, అయ్యో మాయన్న సూర్యకాంతరాజా, అలనాటి మాటలు ఏమాయే సూర్యకాంతరాజా, అలనాటి గురుతులు ఏమాయే చంద్రకాంతరాజా.
ఎవడే నీకన్నా?
అయ్యా
అన్నా
సూర్యకాంత రాజా, ఆనాటి మాటలు ఏమాయే అన్నయ్యా, కలిసున్న గుర్తులు ఏమాయే చంద్రకాంత రాజా,
60 రాజ్యాలు ఉన్నగాని అవురేగా రాజు ఉన్నదరా.
సూర్యకాంత రాజా, చంద్రకాంత రాజా,
ఓ అన్నా, 60 రాజ్యాలు ఉన్నా ఊరేగదాన్ని, నువ్వు కోడి భాగ్యాలు ఉన్నా నేను కోకరే కదా రా అన్నా. 80 వాడవైన గాని ఎల్లు కూడా కనవాడవారు, 90 వాడవైన గాను
సూర్యకాంత రాజా, చంద్రకాంత రాజా, సూర్యకాంత రాజా,
తోడబుట్టిన తోడు దొరకదన్నా.
చంద్రకాంత రాజా,
అన్నా మాయన్నా అలనాటి మాటలు ఏమాయే ఓ అన్నయ్యా, కలిసున్న గురుతులు ఏమాయే చంద్రకాంత రాజా.
అయ్యా మాయన్న సూర్యకాంత రాజా, ఆనాటి మాటలు ఏమాయే అన్నయ్యా, కలుసున్న గుర్తులు ఏమాయే చంద్రకాంత రాజా.
కొంట భూములు దొరుకుతాయి, కంట పిల్లగాళ్ళు ఉడతారు, చేసుకుంటే బెల్లము దొరుకుతుంది, అంగట్లకు పోతే అన్ని సరుకులు దొరుకుతాయి. కానీ కన్న తల్లి ప్రేమ దొరకదు, తోడబుట్టిన తోడు దొరకదాట. అన్నా ఏడాదికి ఒక్కసారి అన్నా
సూర్యకాంత రాజా,
నాకిట్లా పండుగ అన్ను
సూర్యకాంత రాజా,
రాకీడు పట్టుకోని నీకు రాకీడు కట్ట చెల్లనురా.
నువ్వా?
5 ఏళ్ళకు ఒక్కసారి చక్కెర కుడకల పండుగ నోట్ల చక్కెర పోసి కుడకల పోసి చెల్లనురా అన్నా. అన్నా నన్ను కొట్ట నాయవేళ అన్నా,
సూర్యకాంత రాజా,
నీ తోడా నేను పుట్టలేదా,
సూర్యకాంతారాజా
చెల్లే నువ్వు నేను కాదా నువ్వు
సూర్యకాంతారాజా.
ఎందుకు కొడతానవే? అయినా రాక రాక రాకెట్ల పండుగ వస్తే నా చేతికి రాకెట్ కట్టే చెల్లెవా? నువ్వేందే కట్టేది?
ఎవరు కడతారా?
అవురా, అయినా చెల్లె కట్టాలనా?
ఎవరు కడతారు?
చెల్లె కట్టాను రాకెట్ నా పెళ్ళం కడుతుందిరా నా రాకెట్.
ఎవరు నీకా? వారి ఆడిబిడ్డలు తోడబట్టే చెల్లెలు రాకెట్ కడితే వాళ్ళను ఏదో ఒక దోషుల కాలు చేతిలో పెట్టి కాలు మొక్కుతారు.
ఇప్పుడే
మరి నీ పిల్లలు రాకెట్ కడితే ఎవరి కాలు మొక్కుతావురా?
అరే పెళ్ళం కాలు మొక్కుతారా?
అవును,
నువ్వా?
అవును,
విద్య గురువు బుద్ధి గురువు పెళ్ళం పెద్ద గురువు అన్నాడు.
నువ్వు గట్టలే. ఆవు, నువ్వు పిల్ల కాలు మొక్కునే పోతావు పో.
పెళ్ళం కాలు మొక్కున్నాడు పేరు కచ్చిండు.
అవును, అడుగు పట్టిండు.
అవ్వయ్య మాటలను అడుగు పట్టిండు. అయినా ఇక నువ్వు మా ఇంట్లో ఉండరాదు, నువ్వు నాకు చెల్లెవు కాదు, నేను నీకు అన్నగాన్ని కాదు, నా ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు మాడైదాను.
ఇంతకల్లి బయటికెళ్ళు
అడు
ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళి వాని మెడల మీద చేతులేసి గలవెల్ల కొట్టంగానే అన్నలాల నేను వాడి బిడ్డరా, మీ ముందర కొంగు దాపుకుంటున్నా అన్న నడగొడతా కాదు వలిగిపోయినా అని ఆగో ఇద్దరు అన్నగాళ్ళు కొంగు పట్టుకున్నదాట.
నేను పుచ్చగలను అనుకో వచ్చగలను అనుకోని చెప్పి నా కొంగు లోపల 10 20 అయితే నేను గాజులేయించుకొని పోతానని ఆ కొంగు పట్టుకున్నప్పుడు ఆ ఇద్దరు అన్నగాళ్ళు మా దగ్గర 10 రూపాయలు లేవు, ఆగో మా దగ్గర ఏమి లేదా అని 3 బాటల కాడిపోయి ఎత్తి 7 దోశల మన్ను పట్టుకొచ్చి చెల్లె కొంగులు పోతారు.
నువ్వు వచ్చిన మన్నే నాకు బంగారం కావాలకి మన్నే మీకు మిగులన్నదాట. ఆడబిడ్డ శాపన తప్పది, అంకి వారి శాపన తప్పది, పోయేవారి శాపన తప్పది, కొండ గొర్రె శాపన తప్పది, ముని శాపన తప్పది, ముండ శాపన తప్పదాట. అన్నా నేను కొంగు పట్టుకుంటే నా కొంగు లోపల మన్ను పోసిండ్రు కాబట్టి మన్నే మీకు మిగిలాల, మీరు పోసిన మన్నే నాకు బంగారం కావన్నది. మీకు అటువంటి నలుగురికి గుడికాలు కుష్టాలు ఎడమకాలు అంటే ఈ కూని కూని మీద రాసు ఉండి 100 లక్షలు, 90 లక్షలు
ఏం కాదు.
గా మన్నే నాకు బంగారం అవుతుందన్న. అదే మన్ను తీసింది వాళ్ళ మీద పోసింది. కన్న తల్లి చూడు గిరగిర గిరగిర ఉరికి వచ్చింది. ఆ బిడ్డ కన్న తల్లి ఒడి లోపల ఏరినాదో. ఓ బిడ్డ నువ్వు అంగ నవ్వుకుంటా వేయినవు బిడ్డ, రాంగ ఏడ్చుకుంటా అన్నావు, ఏమైంది బిడ్డ, నిన్ను ఎవరేమన్నారని అడగటల్లకు ఓ అమ్మా నేను అన్నల దగ్గరికి పోతే అన్నలు నన్ను కాలెత్తి తన్నిండ్రు, అదలు నన్ను చేయెత్తి కొట్టిండ్రు, నా బతుకు పాడవాడా, నేను ఎవరి కొరకు బతికాను, నేను ఎందు కొరకు బతికాను అమ్మా అని ఆ కన్న బిడ్డ తల్లి మీద పడి ఏడుస్తా అంటే, ఓ బిడ్డ ఏడవకే, నేను బతికున్నన్ని రోజులు బిడ్డో నేను సాదుకుంటా, నేను పెంచుకుంటేనే బిడ్డ.
వద్దే నా బిడ్డ అంటే నువ్వు నా మాట పోతివి, అన్నలాల దగ్గర పోతివి బిడ్డ. ఇక ఏ ఊరికన్నా పోదాము, లంగతనము దొంగతనము ఎంత చిన్నతనము కానీ అడుక్కొని తింటే ఏ తప్పు లేదన్నరే బిడ్డ. రావే నా బిడ్డ అని బిడ్డ నెంబడి పెట్టుకొని ఏ ఊరికన్నా పోతావు, ఏ పల్లె కన్నా పోతావని ఆ తల్లి బిడ్డలైనా నమో వెంకటేశ నమో తిరుమలేశ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ
శ్రీ శ్రీనివాస ఓ
విలాస
శ్రీ శ్రీనివాస ఓ సిద్ధిరాజ
మా దానమేడవాయే మా ధర్మమేడవాయే,
మా దానమేడవాయే మా ధర్మమేడవాయే
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములే,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములే
ముందు చేసిన పాపమా ఇది మురుల చంపిన శాపమా,
ముందు చేసిన పాపమా మురుల చంపిన శాపమా
ఓ యమ ధర్మరాజరారా నా ప్రాణమిస్తదేవా,
ధర్మరాజరావా నా ప్రాణమిస్తదేవా
ఆంజనేయ స్వామి నీకు యాది కత్తలేవా,
ఓ ఆంజనేయ స్వామి నీకు ఆది కత్తలేవా
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
అడవిలో రాను రాను వాళ్ళు వచ్చేడుతో లోపల చూడుండ్రి, అడవి లోపల మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి. కన్న బిడ్డేమో వెనక నడుచుకుంటా తండ్రి తల్లేమో ముందడపోతున్నది. ఆడికి 90 ఏళ్ళ పెద్ద మనిషి నడతామంటే నడవశాలనైతే లేదు. అడవి లోపల ఇక గిరగిర తిరిగినది ఓ దేవుడు.
ఓ దేవుడా
అర్థమరిపోయినది శకుంతల
అదమాడిపోయినాది శకుంతల
చచ్చిపోయే జీవనమన్నా కాబట్టరా
చచ్చిపోయే జీవనం వల్ల కాబట్టరా
నా బిడ్డరాగా కన్న బిడ్డ అపురూప
బిడ్డలాగా కన్న బిడ్డ అపురూప
ఇక బతికినంతసేపు బిడ్డ నా బిడ్డ
అమ్మా
బతికినంత సేపు బిడ్డ నా వీడో
ఇక అంగనల్ల బతకలేను నా బిడ్డ
నా బిడ్డ.
నేనల్ల బతకలేనే నా బిడ్డ
నా ప్రాణం వెళ్ళిపోతా ఉందే అపురూప.
ప్రాణం వెళ్ళిపోతా ఉంది అపురూప.
అన్నగాళ్ళు ఆ బిడ్డను కొట్టిన రంది కొంత, చేసుకున్న భర్త మరణమైపోయా రంది కొంత, ఇక రంది పెట్టుకున్నది రా శకుంతల.
రంది పెట్టుకున్నది నా శకుంతల
రంది పాత రోగమాట అవ్వలాలా.
రంది బాధ రోగమాట ఏమలారా.
ఆగో పాము కుడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, కానీ పాము కడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, కానీ మనోవ్యాధికి మందు లేదు. అడవి లోపల ఏ పండు దొరికినా ఏ ఫలం దొరికిన బిడ్డకు పెట్టింది. కానీ తను మాత్రం కడుపు కట్టుకున్నది, నరాలు గుంజుతున్నాయి, నా బిడ్డ వెకిలిస్తున్నది. బిడ్డ నా ప్రాణం పోతుంది, కానీ నా ప్రాణం పోవంగా ఒక్క మాట చెప్పుతున్నా, నాకు తల్లిదండ్రే లేరా అని. నువ్వు ఏ బావి చూసుకోకు బిడ్డ, నువ్వు ఏ సెలవు చూసుకోకు బిడ్డ.
నువ్వు బతికి బట్ట కట్టాలి, బలగములు కలవాలి బిడ్డో. నా ప్రాణం వెళ్ళిపోతే నిన్ను ఏ రాజన్న ప్రేమించి పెళ్లి చేసుకుంటే నీ కడుపు లోపల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా, కొడుకు పుట్టినా మీ తండ్రి పేరు కష్టట్టు పెట్టుకో, బిడ్డ పుడితే నా పేరు కష్టట్టు పేరు పెట్టుకోమ్మా అని ఇక గిరగిర తిరిగినాది శకుంతల.
ఇక గిరగిర తిరిగినది శకుంతల.
బిడ్డ పాదాల కాడ విలవిల కొట్టుకొని ఇక ప్రాణం వల్ల ఇడోబట్టే ఓ దేవుడు.
ఇక ప్రాణం వల్ల అంటే ఓ దేవుడా.
విలవిల విలవిల కొట్టుకొని అడవి లోపల ఏనాడు మరణమైందో తల్లిని కళ్ళతో చూసింది. అమ్మా నన్ను ఏ గతి చేసిపోతివే అవ్వా.
ఆ
ఏ ఆడవాళ్ళకైనా ఆపద తిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండని అంటారే అవ్వా.
ఆ
అందుకే అంటారు, జరిగింది ఎవరమైనా ఎప్పుదాం కానీ జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాట. చక్కని తల్లి సుక్కవ్వ ప్రాణం పోతే నలుగురు బిడ్డలు ఉంటే చూడు, కిష్టయ్య ప్రాణం పోతే నలుగురు బిడ్డలు, అలనాడు దినవంతు చుక్కవ్వ ప్రాణం పోతే అక్క నలుగురు బిడ్డలుంటే ఓ చుక్కవ్వ నువ్వు ఏడవతివేవో, నలుగురు బిడ్డలని సంబరపడ్డవు సంతోషపడ్డవే అవ్వా. అవ్వరావే అవ్వో, అవ్వనే చుక్కవ్వంగా, నువ్వు ఏడవతివే అవ్వంగా, నువ్వు లేని ఇల్లు ఇల్లు చిన్నవాయంగా, నువ్వు లేని వాడంగా.
అవ్వరావే అవ్వో, అవ్వనే సుక్కవ్వా, ఏడవతే అవ్వా, నువ్వు లేని ఇల్లు, ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని వాడా.